ఓం శ్రీ సాయిరామ్. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయి బంధువులారా, ఈరోజు హోలీ మనందరికీ తెలుసు. అయితే బాబావారు షిరిడి సాయినాథ వారు హేమాద్రి పంతు ఇంటికి ఫోటో రూపంలో భోజనానికి వెళ్ళారట. అది ఎలాగో ఈరోజు సచ్చరిత్రలో మనం తెలుసుకుందాం. 1917 సంవత్సరం హోలీ పండుగ నాడు ఒకరోజు తెల్లవారుజామున హేమాడ్ పంతుకు ఒక దృశ్యం కనిపించింది. చక్కని దుస్తులు ధరించిన సన్యాసి వలె బాబా కనిపించి నిద్ర నుండి లేపి ఆనాడు భోజనమునకు వారింటికి వస్తాను అని చెప్పారట. ఇట్లు తనను నిద్ర నుంచి లేపింది కూడా కలలోని భాగమే. నిజంగా లేచి చూసరికి సన్యాసి గాని బాబా గాని కనిపించలేదు. స్వప్నను బాగా గుర్తుకు తెచ్చుకున్నాడు హేమాద్రి పంతు. అప్పుడు సన్యాసి చెప్పిన ప్రతి మాట ఆ హేమాద్రి పంతుకు గుర్తుకొచ్చింది. బాబాగారి సావాసం 7 సంవత్సరాల నుండి ఉన్నప్పటికీ, బాబా ధ్యానం ఎల్లప్పుడూ చేయుచున్నప్పటికీ బాబా తన ఇంటికి వచ్చి భోజనం చేయనని అతను అనుకోనే లేదు. బాబా మాటలకు మిగిలి సంతోషించి తన భార్య వద్దకు పోయి ఒక సన్యాసి భోజనం వచ్చుగాన కొంచెం బియ్యం ఎక్కువగా పోయేవాళ్ళని చెప్పాను. అది హోలీ పండుగ దినం, వచ్చేవారు ఎవరని ఎక్కడి నుంచి వస్తున్నారని ఆమె అడిగిన. ఆమె అనవసరంగా నన్ను అడగద్దు అని ఇంకొక ఆమెను ఇంకొక విధంగా భావించుకున్నట్లు జరిగినట్లుగా చెప్పనించి తాను కాంచిన ఆ స్వప్నాన్ని అతని భార్యకు తెలియచేశాడు. ఏమి ఎవరు వస్తారు ఏమి ఇవన్నీ మమ్మల్ని అడుగుతుంది కదా, అందుకని ముందే ఆ విషయాన్ని గ్రహించిన హేమాద్రి పంతు ఆ యొక్క స్వప్నంలో జరిగిన దాన్ని తనకి నిజాన్ని తన భార్యకు తెలియచేశాడనమాట. అయితే అప్పుడు ఆవిడంది, అయ్యో పిచ్చా మీకు, షిరిడీలో మంచి మంచి పిండి వంటలు విడిచి బాబా తన వంటి వారింటికి బాంద్రాకు వస్తారా అని అంది. అంటే బాంద్రా అంటే బొంబాయిలో ఒక ప్లేస్ అనమాట. కాబట్టి అక్కడికి ఎట్లా వస్తారు అని ఆమెకు అనుమానం కలిగింది. అందులకు హేమాద్రి పంత్ బాబా యొక్క మనసు, బాబా యొక్క అంతరంగాన్ని గ్రహించిన వాడు కాబట్టి తెలుసు కాబట్టి బాబా స్వయంగా రాకపోవచ్చు, ఎవరినైనా పంపవస్తాడు, కానీ కొంచెం బియ్యం ఎక్కువగా పోయి ఏమి నీకు నష్టం లేదు అని అన్నారు. ఎందుకంటే షిరిడీలో చాలా అద్భుతమైన పిండి వంటలతో అక్కడ బాబా విందార్గిస్తారు. పైగా ఎక్కడికి వచ్చిన సందర్భాలు కూడా లేవు కదా బాబావారు, మరి మీరు అలా అంటున్నారేంటి అని ఆ తల్లి అడిగింది. అప్పుడు ఆయన స్వయంగా రాడు, ఆయన ఎవరి ద్వారా అయినా వేరే వాళ్ళనే పంపిస్తాడు. కాబట్టి సాయి మనుషులకి భేదమే లేదు, ఆయన ఏ రూపంలోనో ఎవరినైనా పంపించవచ్చు, నువ్వు కొంచెం బియ్యం ఎక్కువ పోయి ఏమవుతుంది అని చెప్పారు.
అప్పుడు <clears throat> మధ్యాహ్న భోజనంకు ఆ ప్రయత్నాలన్నీ చేశారు. మిట్ట మధ్యాహ్నం అయింది. సర్వము అంతా సిద్ధమైంది. హోలీ పూజ ముగిసింది. విస్తలు వేశారు, ముగ్గులు పెట్టారు. భోజనముకు రెండు పంక్తులు, అంటే ఇటో పంక్తి, ఇటొక పంక్తి, అటొక పంక్తి తీర్చారు. రెండింటి మధ్య బాబా పీట, అంటే బాబా కోసం ఒక పీట అమర్చి అక్కడ ఉంచారు. గృహంలోని వారందరూ, కొడుకులు, మనవలు, అల్లుండ్రు, ఇంట్లో చుట్టాలందరూ, బంధువులంతా వచ్చి ఆ స్థలాన్ని అంటే అందరూ వచ్చి కూర్చున్నారు భోజనానికి. వండిన పదార్థాలంతా వడ్డించారు. అందరూ అరే అతిథి కొరకు కనిపెట్టుకున్నారు. అరే అతిథి కోసం పీట వేసి ఉంచా, మరి అతిథి రాలేదేంటి అని అతిథి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా 12 గంటలు దాటినప్పటికీ ఎవరూ రాలేదు. తలుపు కూడా అంటే గోళ్ళ అంటే గడి పెట్టుకున్నారు లోపల. ఇంకా అన్నశుద్ధి అయింది. అంటే అనగా అన్నశుద్ధి అంటే నెయ్యి వడ్డిస్తారనమాట. ఆ నెయ్యి వడ్డించినప్పుడు ఇంకా భోజనం తినండి అని అర్థం అనమాట. అప్పుడు ఇది భోజనం ప్రారంభించడానికి ఒక గుర్తు అనమాట. ఎక్కడికైనా వెళ్ళినా కూడా మనం గబగబా ఏ పదార్థాలు అంటే ఆ పదార్థాలు గబగబా తినివేయకుండా అలా చేయాలన్నమాట. మనం నెయ్యి వేసినప్పుడే మనం భోజనానికి చేయాలి. అయితే ఇంతలో వాళ్ళందరూ కూర్చున్నారు. తర్వాత హేమాద్రి ఒక తలుపు సౌండ్ అయిందనమాట. వెంటనే హేమాద్రి పంత్ వెళ్ళి ఆ తలుపు తీశారు. అయితే హేమాద్రి పంత్ వెంటనే తలుపు తీయగా ఇద్దరు పెద్ద మనుషులు అక్కడ ఉండి ఒక మాట అన్నారు. అయ్యా, భోజన స్థలాన్ని విడిచిపెట్టి మా వద్ద పరిగెత్తుకొని వచ్చినారు. తక్కిన వారు నీ కొరకు చూచుచున్నారు. కావున ఇదిగో నీ వస్తువును తీసుకొని పో అని చెప్పారు. తర్వాత తీరిగ్గా ఈ వృత్తాంతం అంతా, ఈ ఫోటో ఎలా వచ్చింది, ఎవరు అని చెప్తాము అని చెప్పగానే వెంటనే ఆ చంకలో నుంచి ఒక పాత వార్తాపత్రికలో కప్పి పటమున్న విప్పి టేబుల్ పైన పెట్టి హేమాద్రి పంత్ కాగితం విప్పి చూసరికి అందులో పెద్దదాగు సాయిబాబా ఫోటో కనిపించింది. ఇంకా మిగిలి ఆశ్చర్యపడ్డాడు. అతని మనసు కరిగిపోయింది. కండ్ల నుండి కన్నీళ్లు వస్తున్నాయి. శరీరం గగ్గుర్పాటు చెందింది. అతడు వంగి పటంలో ఉన్న బాబా పాదాలకు నమస్కరించాడు. బాబా ఈ విధంగా తన లీలచే ఆశీర్వదించినని అనుకున్నాడు. అంటే దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలంటే, బాబా అంటే భగవద్భక్తులకి అక్కడ భగవంతుడే స్వయంగా రానక్కర్లేదు. సాక్షాత్తు బాబాకి, బాబా విగ్రహానికి, బాబా సచ్చరితకి భేదమే లేదు. కాబట్టి భగవంతుడు ఈ రూపంలో వస్తాడు, ఆ రూపంలో వస్తాడు అని కాదు. ఆయన ఎప్పుడు మసీదులకు వచ్చి నేను ఎప్పుడు అబద్ధమే చెప్పను అని చెప్పారనమాట బాబా. కాబట్టి భగవంతుడు ఎప్పుడు ఎరుకుతూ ఉండాలి మనం. ఏ రూపంలో వస్తారో కదా, ఆయన ఒక సన్యాసి రూపంలో రావచ్చు, ఒక ఫోటో రూపంలో రావచ్చు, ఒక మానుష రూపంలో రావచ్చు, ఒక చీమ రూపంలో రావచ్చు, ఒక దోమ రూపంలో రావచ్చు. నువ్వు యద్భావం తద్భవతి, ఎట్లా వస్తే నువ్వు అలా చేయాలి. ఒకసారి నానాసాహెబ్ చందోర్కర్కు అంటే బురన్ పోలి తినాలని ఉంది, అంటే బాబాకు పెట్టాలని ఉంది. బాబా నుంచి పిలిచారు.
బాబా ఈగ రూపంలో వెళ్ళి తిన్నారు. అదేంటి బాబా అంతగా పిలిస్తే నువ్వు రాలేదే అని అడిగితే దానికి ఎందుకు రాలేదు అని అక్కడ ఈగను చూపించారు. మరి అది తిన్నట్టు నాకెలా తెలుస్తుంది బాబా అంటే అప్పుడు ఈగకు బొబ్బట్టు అంటుకోండడం చూశారు. అంటే ప్రతిదీ భగవంతుడేనండి. సృష్టిలో ప్రతి అణువణువు భగవంతుడే. ఆ భగవంతుడే సద్గురు సాయినాథుడు. కాబట్టి ఆయన ఫోటోకి, ఆయన సచ్చరిత్రకి, ఆయనకు భేదమే లేదు. ఏ రూపంలోనైనా తప్పకుండా భగవంతుడు వస్తారు. నువ్వు పిలవడమే ఆలస్యం. ఆయన్ని భక్తి విశ్వాసాలతో నమ్ము, ఆయన్ని భక్తితో అనన్యంగా సేవించు. ఆ భగవంతుడు నీ దగ్గర రాకుంటే అప్పుడు అడుగు. మన భక్తి అలా ఉండాలి. అట్లా ఉన్నప్పుడు తప్పకుండా భగవంతుడు నీ దగ్గరికి వచ్చి తీరుతారు. కాబట్టి బాబా అంటారు, నీ బిడ్డలకేమీ భయము లేదు అంటారనమాట. అంటే ఆయన బిడ్డలకు ఏం భయం లేదు. అంటే మనం భగవంతుని అనన్యంగా నమ్మి సేవించడమే మనకు తరువాయి. కాబట్టి మనందరం కూడా భక్తి విశ్వాసాలతో ఆ యొక్క సద్గురు సాయినాథుడిని, ఆ దత్తమూర్తిని సేవించుకొని తరించుకోవాలంటే మనం ఆయన ప్రేమలో శ్రవణం అనే సాగరణ భక్తి ప్రేమ అనే అలలు లేస్తాయి. దానిలో మరలా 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 మునిగితే జ్ఞాన రత్నాలు లభిస్తాయి. నీకు అంతటి విశ్వాసం ఉండాలి. నీకు భగవంతుడి మీద అంతటి ప్రేమ ఉన్నప్పుడు తప్పకుండా మనకు అన్ని లీలలు ఆయన మన కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తారండి. కాబట్టి మనందరం కూడా హోలీ పండుగ జరుపుకుందాం. సాయినాథ్ మహారాజ్కి జై మా.